నష్టమండి.
అమ్మ భోజనంకి ఎవరు వస్తారు నాతోనే? భోజనంకి అంటే అందరూ ఒకసారి తింటారా? ఇల్లు మేము ఎక్కడ తింటాం.
కొంచెం టైం తగ్గిపోయారు అనుకో.
అలాగే ఒకే బ్యాచ్ వెళ్ళండి. ఇక మేము వచ్చేస్తాం, అలాగే తినేసి వచ్చేస్తాం. మరి అలా.
Welcome to T nine news ప్రతినిధి కృష్ణ. ప్రస్తుతం అయితే పార్వతీపురం మన్యం జిల్లాలోనే ఉన్నాం. ఈ మన్యం జిల్లాలోనే శంబర గ్రామం అని ఉందండి. ఈ శంబర గ్రామంలోనే శంబర పండుగ, ఆ పండగ గురించి కొన్ని ఏళ్ల తరబడి నాలుగు దశాబ్దాలు దాటినప్పటి నుంచి కూడాను ఈ పండగ జరిపించుకుంటున్నారు ఈ గ్రామ పెద్దలు. అలాగే ఈ పండగ జరగడానికి కారణం ఏంటో ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే సర్పంచ్గా ఈ గ్రామానికి చేశారు, శంబర గ్రామానికి చేశారు, చైర్మన్ గా కూడా చేశారు ఈ గ్రామానికి. అలాగే ఈ పెద్ద ఆయన్ని అడిగి పూడి దాల్లాడు అనే లీడర్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఈ ఊరు గురించి మీరు పెద్దవారు కాబట్టి మీకు బాగా తెలిసి ఉంటుంది. ఈ శంబర పండుగ ఎప్పటి నుంచి జరిపించుకుంటున్నారు, ఎలా జరిపించుకుంటున్నారు, అసలు ఎన్ని సంవత్సరాల తర్వాత ఎండోమెంట్ వాళ్ళు తీసుకున్నారో మీరు కాస్త చెప్పండి సార్.
శంబర గ్రామ దేవత పండగ అనాదిగా తరతరాల నుంచి వస్తున్న పండుగ. ఇది ఇన్ని సంవత్సరాల నుంచి ప్రారంభించని చెప్పే వయసు మా సరిపడదు. మా తాత ముత్తాతల నుంచి కూడా జరుగుతున్న పండుగ అది. అంటే మూడు నాలుగు వందల సంవత్సరం నాలుగు వందల సంవత్సరాల వరకు అయ్యి ఉండొచ్చు. అయితే మా శంబర పోలమేమో గిరిజన దేవత. గిరిజన కులములో కొండ గిరిజన కుటుంబంలో కొండదొర కులములో పుట్టినటువంటి దేవత. పేకాపు జన్నివారింట వెలిసినటువంటి దేవత. జన్ని పేకాపు వారింట్లో పుట్టి ఆ బాల గోపాలంతో అందరితోడు కూడా బాల్య బాల బాల్య వ్యవస్థ అంతా గడప ఆ కుటుంబం మధ్యన కులం మధ్యన జరుపుకుంటూ యవన పరిస్థితి యవన వయసు వచ్చినప్పటికీ వివాహ సందర్భంగా వివాహం చేయవలసిన సందర్భంగా వివాహం చేయి తల్లిదండ్రులు వివాహం చేయి తలపెట్టినప్పుడు వివాహం పూర్తిగా వించిన తర్వాత అత్తవారింటి సాగనంపడంలో అమ్మవారిని ఇప్పుడు వనంగూడ అనే ప్రాంతంలో సాగనంపుతుండగా తన మేనత్తైనటువంటి పెదపోలమాంబతో కలిపి సాగనంపుతుండగా అమ్మవారు ఎప్పటి వనంగుడి ప్రాంతంలో ఈ వేప వనం ఉండేది. ఆ వేప వృక్షాల్లో వనంలోను అంతర్ధానం అయిపోయినారు. ఆ అంతర్ధానం అయిపోయినలాగా అయితే కూడా తల్లిదండ్రులు కి కల్లో చెప్పి, నాకు ప్రతి ఏటా ఉత్సవం చెయ్యాలి, నేను మీ బిడ్డగా కేవలంగా మీ కూతురుగా వెలిశానని మీరు అనుకుంటున్నారు, ఈ ప్రాంతాన్ని కరువు కాంటకాన్ని తొలగించాలి, తొలగించి సస్యశ్యామలం చేయాలని, శంబరాసురుడైన రాక్షస బారి నుంచి రక్షించాలని, ఈ ప్రాంతాన్ని అంతటి కూడా సస్యశ్యామలం చేయడానికి ఉన్నతమైన అవకాశం తీర్చిదిద్దాలనే ఉద్దేశం మీద ఈ గ్రామంలో నేను వెలిశాను. కేవలంగా మీరు కుమార్తెగా నన్ను మీరు చూడొద్దు, నేను ఈ దేవి అవతార రీత్యా దేవిగా ఉద్భవించాను, ఈ లోకరక్షణ కోసమే నాది బాధ్యత అనే ఉద్దేశం మీదనే మీ ఇంట ఉన్నాను, మీ ఇంట ఉద్భవించానని చెప్తూ కల్లో చెప్పి, ప్రతి సంవత్సరం కూడా నాకు వివాహ వివాహం చేసినటువంటి ఈ కాలంలోనే, ఈ పుష్యమాసంలోనే ధనుర్మాసంలో చాటింపు పెట్టుకుంటూ ప్రతి సంవత్సరం ఉత్సవాన్ని నాకు చేయండి, నాతో పాటు నాకన్నా ముందు పెద్దదైనటువంటి మేనత్త అయినటువంటి ముత్తైదు అయినటువంటి ఆ పెదపోల మాంబకి ముందు పండుగ చేసి తదుపరి మాకు పండుగ చేయండి అని తాను ఆదేశించినట్టు ఆ పెద్దలు అప్పుడు చెబుతూ అనాది కాబట్టి జీవాటికి కూడా అదే క్రమంలోనూ ఏ సంవత్సరం కూడా తప్పకుండా ప్రతి సంవత్సరము ఉత్సవాలు చేస్తూ జరుపుకొచ్చారు మా పెద్దలు. అలాగే మా కాలంలో కూడా ఆ ఆచారాన్ని, ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మా గ్రామ పెద్దలందరూ కూడా, మా గ్రామ ప్రజలందరూ కూడా ఏ రాజకీయ ప్రమేయాలతో సంబంధం లేకున్నా, ఎవరు ఏ పార్టీలో ఉన్నా అందరం ఐకమత్యంగా ఉచిత సేవలు అందిస్తూ కార్యక్రమంలో భాగస్వాములవుతూ ఆ తల్లి పట్ల మాకున్నటువంటి, ఆ తల్లి మాపై చూపినటువంటి ప్రేమ ఆదరాభిమానాలకి మేము మాతో పాటు మరింత మందిని ఈ ప్రాంత వాసులందరినీ కూడా పరిసర గ్రామాలు అయితేనే, పరిసర రాష్ట్రాలు అయితేనే, పరిసర జిల్లాలు అయితేనే ప్రజలందరికీ కూడా సౌలభ్యం కోసం, ఆ తల్లిని దర్శించే వెసులుబాటు కల్పించడం కోసం అందరం కృషి చేస్తూ జాతరను అవిరళంగా కొనసాగిస్తున్నాం. ఇది మాకు గ్రామంలో మేము స్వచ్ఛంగా చేసే శక్తి మాకు చేయలేని స్థితి కూడా దాటిపోయినందువలన, ఎంతో మంది వందలాది వేలాది లక్షలాది భక్తుల సంఖ్యలు పెరిగిపోతున్నందువలన ఈ కుగ్రామంలో ఈ పండుగ చేసుకోవడం, జాతర చేయడం కష్టతరమని భావించి పంతొమ్మిది ఎనభై ఒకటి ఆ ప్రాంతంలో నేను యువజన సంఘంగా సెక్రటరీగా చేస్తున్నప్పుడు బాధ్యతతో మా అందరి సభ్యులతోటి గ్రామ పెద్దలతో సంప్రదింపులు చేసుకుని ఆనాటి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిని శ్రీకాకుళం అసిస్టెంట్ కమిషనర్ గారు సంప్రదింపులు చేపడం, వారు దాన్ని యోచించి ఆ దాన్ని అంతకు ముందున్న పరిస్థితులు వాళ్ళకి తెలిసిన వివరాలను క్రోడీకరించుకొని మా అభ్యర్థుల మేరకు గ్రామానికి వచ్చి ఒక ఉత్సవాన్ని పరిశీలన చేసి చూసి ఆనాటి నుంచి దత్తత తీసుకొని నేటి వరకు కూడా దేవాదాయ ధర్మాదాయ ఆధీనంలోనే ఉత్సవాలు అతి వైభవంగా ఆ ఏ రకమైనటువంటి నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగకున్నా, క్రమశిక్షణ ఉల్లంఘన జరగకున్నా, ప్రజలకి ఏ రకమైన కష్ట నష్టాలు జరగకున్నా ప్రభుత్వ బాధ్యతతోనే అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతున్నాయి. అలాగే ప్రభుత్వ బాధ్యతతో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బట్టి నడకదారే తప్ప, కాలిబాట్లే తప్ప రోడ్డు మార్గాలు లేని పరిస్థితుల్లో నుంచి ఈవేళ రోడ్డు మార్గాలు కూడా ఆ తల్లి దయ వలన ఈ ఉన్నతాధికారులు, సంబంధిత డిపార్ట్మెంట్ వ్యవస్థలు కూడా స్పందించి అభివృద్ధిలో భాగస్వాములు అయ్యాయి. ఈవేళ ఈ స్థితికి ప్రభుత్వం ఈ అమ్మవారి ఆలయానికి, ఈ జాతరకి వారి ప్రభుత్వం వంతు కృషి ఇలా జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఇంతమంది భక్తులు వస్తున్నారు అంటున్నారు కానీ సార్, సంవత్సరానికి మీరు ఈ పండగ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్ వారంలోనే ఎంతమంది భక్తులు వచ్చి ఉంటారు మీ అంచనా ప్రకారం?
మొదట్లో మా శాసనసభ్యులు, నాటి ఉప ముఖ్యమంత్రి వర్యులు పిడి రాజేందర్ గారు ఆ ఈ శంబర పోలమాంబ ధర్మకర్తల మండలిని రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి ఇరవై నాలుగు వరకు ఏర్పాటు చేశారు. అందులో నాతో పాటుగా మరి ఎనిమిది మంది సభ్యులు, మొత్తం తొమ్మిది మంది సభ్యుల కమిటీ ధర్మకర్తల మండలి ఏర్పాటు జరిగిందంటే ఆ ఆ పీరియడ్ ఆ కాలంలోనే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి నెలలోనూ శంబర గ్రామ దేవత పండుగని ప్రభుత్వ పండుగగా, రాష్ట్ర పండుగగా, గిరిజన జాతరగా నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి రాజేందర్ గారు కృషి, గిరిజన శాఖ మంత్రి కృషితోటి ప్రభుత్వ జాతరగా ప్రకటించారు. ఈ ప్రకటనలో భాగంగానే రెండు వేల ఇరవై మూడు రాష్ట్ర జీవో గిరిజన రాష్ట్ర పండుగగా జీవో విడుదల చేయడమే కాకుండా మరో ప్రత్యేక జీవో ద్వారా కేంద్ర గిరిజన శాఖల నుంచి సాలీనా యాభై లక్షల రూపాయలు తండోపతండాలుగా దర్శనం చేసుకున్నటువంటి, దర్శన పునర్దర్శనలు పొందినటువంటి భక్తుల సదుపాయాల నిమిత్తం మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించగలందులకు ఐటీడీఏ ద్వారా కేంద్ర గిరిజన శాఖ నిధులు ఇస్తూ ఈ మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రత్యేక జీవోను కూడా విడుదల చేశారు. ఆ జీవో దాఖలా దాఖలా రెండు వేల ఇరవై మూడులో సమీపం జాతర అవుతున్నందువల్ల నిధులు రాలేదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నిధులు విడుదలయ్యాయి. విడుదలైన ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వంలో అధికారులు నిధులు మురగ మురిగిపోయాయి తప్ప అభివృద్ధికి నోచుకోలేదు. ఈ సంవత్సరమైనా ఆ నిధులను మళ్లీ విడుదల చేసి ఆ భక్తులకి సర్వ సదుపాయాలు, కనీస మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పేరు పేరు పేరు
నా నేను నా పేరు పూడిదాని నాయుడు. నేను ఎనభై నుంచి ఎనభై ఎనిమిది రెండు రెండు వేల వరకు సర్పంచ్గా చేశాను. అలాగే ఎన్నో దఫాలు అమ్మవారి ధర్మకర్తల మండలి సభ్యులుగా దేవస్థానం ధర్మాదాయ శాఖ అండర్టేకింగ్ నుంచి కూడా చాలా పర్యాలు దపదపాలుగా చైర్మన్ గాను సభ్యులుగాను కూడా అనుభవం పొందాం. రీసెంట్గా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి లాస్ట్ కమిటీలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కమిటీ చైర్మన్ గాను బాధ్యతలు స్వీకరించాం, నిర్వర్తించాం. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా తాత్కాలికం ఉన్నటువంటి కమిటీతో కూడా సహాయ సహకారాలు ఆంధ్ర ప్రజలతో పెద్దలతో పాటు అందిస్తూ భాగస్వామిని అయ్యాను.
కుండీలలో మాత్రమే చెత్తను వేయవలెను మరియు బహిరంగ ప్రదేశాలలో మలమూత్ర విసర్జనలు చేయరాదు.
ఆర్టీసీ శాఖ వారి విజ్ఞప్తి. వివిధ ప్రాంతాల నుండి శ్రీ అమ్మవారి దర్శనముకు వచ్చే భక్తులకు, యాత్రికులకు గ్రామ ప్రవేశ ద్వారముల వద్ద ప్రత్యేక వసతులను ఏర్పాటు చేయగలరు.
చేయవలెను.
ప్రాథమిక ఆరోగ్య అత్యవసర వైద్యం అవసరమైన ఎడల తక్షణమే స్పందించవలెను. ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించుకొని కోవిడ్ నిబంధనలను పాటించి దేవాలయంలోనికి ప్రవేశించవలెను. పంచాయతీ శాఖ వారి హెచ్చరిక.
దేవాలయ ప్రాంగణంలో మరియు గ్రామ పరిసర ప్రాంతాలలో ఏర్పాటు.
అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి వారి మాట్లాడండి. చల్లని చూడండి, ఎల్లవేళలా ఉండాలి మాట్లాడుతూ.
ప్రస్తుతం అయితే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న శంబర గ్రామంలోని శంబర పండుగ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎలా ఉత్సవాలు జరుగుతున్నాయో గ్రామ పెద్దల్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు చిన్ని ఈశ్వరరావు యాదవ్ అండి.
చెప్పండి.
చిన్ని ఈశ్వర యాదవ్, నేను యూత్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను, శ్రీకృష్ణ యూత్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను.
అయితే సార్, ఇది ఈ పండుగ ఆ సంక్రాంతి పోయిన వారం రోజుల తర్వాత ఈ శంబర పండుగ జరిపించుకుంటూ అంటారు. ఈ మూడు రోజులు కూడాను ఈ ఉత్సవాలకి ఎవరిని కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నారు?
నైజాం తిరుపతిరావు అని మా మాయ అండి. మన సాలూరు నియోజకవర్గము గుమ్మడి సంధ్యారాణి గారు మేడం గారు, అలాగే మినిస్టరు, అలాగే చైర్మన్ పర్సన్ మేనేజ్మెంట్ వద్ద నైజాం తిరుపతిరావు గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పెద్ద మంగళవారం అండి. అలాగా రేపు పొద్దున ఈ వారంగుడి వద్ద చండీ యాగం మహాహోమ కార్యక్రమం నిర్వహించబడుతుందండి.
మేడం గారికి ధన్యవాదాలు.
భక్తులు వినియోగ మీ వంతుగా మీ తోటి
తీసుకుంటాను.
ఈ నైజాన తిరుపతిరావు గారిని ఈ మూడు రోజులు ఉత్సవాలకి మీరు కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నారని అంటుంది కదా, అయితే ఆయన ఇక్కడ ఈ మూడు రోజులు కూడా ఏవేవి పనులు చేశారు
కుర్రాలు ఉంటే మా కౌంటర్ వద్ద ఆశీస్సు పొందుతారని, తద్వారా మా చల్లం తల్లి ఆశీస్సులు ఎల్లవేళ మీకు ఉంటాయని ఉంటాయని కోరుకుంటున్నామండి. అలాగే అమ్మవారి యొక్క పెద్ద కాంపౌండ్లో విద్యుత్ ద్వారా
నైజాం తిరుపతిరావు చైర్మన్గా వచ్చిన తర్వాత సొంత డబ్బులతోనే ఒక లక్ష రూపాయలు లక్ష యాభై రూపాయలు పెట్టేసి బోరు తీశారండి.
భక్తుల విజ్ఞప్తి, ఈ యొక్క కౌంటర్ ముందు భాగంలో నుంచే తిండి మంచినీళ్ళు అండి.
మంచినీళ్ళు సదుపాయం దీనివల్ల ప్రజల భక్తులకి అందరికీ సౌకర్యం బాగా కలిగించారండి. దీనివల్ల అతనికి మా ధన్యవాదాలు. అలాగే వచ్చిన తర్వాత నేను మినిస్టర్ కూడా ఇచ్చారండి. రెండు కోట్ల నలభై లక్షల రోడ్లు కూడా చేపించారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో.
అగ్గిపై వద్ద మహానా క్యాంటీన్ విధానంలో విద్యుత్ వారు మా కౌంటర్ వద్ద ఆశీస్సు పొందుతారని కోరుతున్నామండి.
దీనికి మేడం కూడా రుణపడి ఉంటాము. ఇంత అవకాశం వచ్చిన దానికి ధన్యవాదాలు.
సార్? మీరు ఈ ఎందుకు వచ్చారు సార్ ఇక్కడికి?
అన్నదానం కన్నా అన్నదానం కన్నా అదేవిధంగా పరమ మహాదానం అన్నదానం ఈ యొక్క భక్తులు విద్యుత్ పక్కన ఇవ్వడం జరుగుతుందండి.
సార్, ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాను సార్. మాది పాచిపెంట, పాచిపెంట గ్రామం. ఈ అమ్మవారిని ఏటా దర్శించుకోవడానికి ప్రతి ఏటా రెండు మూడు సార్లు వస్తుంటాం. అలాగా అదండి, ఈ అమ్మవారు అంటే మాకు బాగా నమ్మకం.
Okay, thank you.
వద్ద వస్తున్నామండి.
అమ్మ భోజనంకి ఎవరు వస్తారు నాతోనే? భోజనంకి అంటే అందరూ ఒకసారి తింటారా? ఇక మేము ఎక్కడ తింటాం ఇది. అలాగే ఒకే బ్యాచ్ వెళ్ళండి. ఇక మేము వచ్చేస్తాం, అలాగే తినేసి వచ్చేస్తాం. మరి అలా.